Welcome to Udayam news. Jaggampeta Sahitya public school వద్ద సోమవారం భారతీయ జనతా పార్టీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ దాట్ల కృష్ణవర్మ అధ్యక్షతన సంవిధాన గౌరవ్ అభియాన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు బిక్కిన విశ్వేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ పై బీజేపీ అనుచిత వ్యాఖ్యలు చేసిందని, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న తప్పుడు ఆరోపణలు తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ ను ఏనాడు గౌరవించలేదని విమర్శించారు. రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరపున తమ సత్తా చాటుతామన్నారు. రాష్ట్రంలో బీజేపీ బలమైన శక్తిగా ఎదుగుతోందన్నారు. అన్ని చోట్ల తమ బీజేపీ పార్టీ ప్రభావం ఉంటుందని, దానిపై ఇప్పటి నుంచే కష్టపడుతున్నామన్నారు. ఖాళీ అయిపోయే పరిస్థితి కనిపిస్తోందని కృష్ణవర్మ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి గంటి కొండలరావు, మట్ట మంగరాజు, డివిఎస్ రాజు, వస్తవాయి వరాలబాబు, జగ్గంపేట మండల అధ్యక్షులు పల్లారాము, గండేపల్లి మండల అధ్యక్షులు తోరాటి వెంకన్న, గోకవరం మండల అధ్యక్షులు ఇనకోటి బాపన్న దొర, కో కన్వీనర్ కోడా సురేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి గంగరాజు, నాలుగు మండలాల నుంచి భారీ సంఖ్యలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కలర్ పెట్టారు కదా.
ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో జగ్గంపేట విలేజ్లో సంవిధాన అభియాన్ దివస్ కార్యక్రమం కోసం విచ్చేయడం జరిగింది. ఈ ఈ కార్యక్రమంలో భాగంగా శ్రీ అంబేద్కర్ గారికి భారతీయ జనతా పార్టీపై భారతీయ జనతా పార్టీ అంబేద్కర్ అంబేద్కర్ ఒకసారి కట్ చేయండి.
ఫోటో తీస్తున్నా ఎవరన్నా మధ్యలో వెళ్తుంది.
అవునండి. అవునండి. బూత్ నెంబర్ రెండు వందల తొమ్మిది అండి. తొమ్మిది. మేము బీజేపీ మీటింగ్లో ఉన్నామండి ఇక్కడ. జగ్గంపేట అసెంబ్లీలో ఉన్నామండి.
రెండు వందల లాస్ట్ రెండు వందల ముప్పై మూడు మూడు నాలుగు నాలుగు ఎనిమిది అయితే ఎనిమిది.
Thank you very much sir.
Last last booth Kakinada last booth ఏముంది?
Yuvaraj Brahmaji గారు,
లాస్ట్ బూత్ ఇంకా ఎలక్షన్ ఒకసారి మారుతుంది కదా, ఒక బూత్ అటు ఇటు అవుతూ పోతారు. టోటల్.
మన జిల్లా అధ్యక్షులు మిక్కిలి విశ్వేశ్వరరావు గారు ఈ కార్యక్రమం గురించి మనకి వివరిస్తారు. దయచేసి వారిని మాట్లాడు.
సాహితీ గారు, ఈనాటి ఈ కార్యక్రమ ముఖ్య అతిథి పెద్దలు మన జిల్లా అధ్యక్షులు మిక్కిలి విశ్వేశ్వరరావు గారు, అలానే ఈ జిల్లా ప్రధాన కార్యదర్శి పెద్దలు పట్టా మంగరాజు గారు, ఇక్కడ ఇన్ఛార్జ్ ప్రధాన కార్యదర్శి గండి గోపాలరావు గారు, అలానే ఈ కార్యక్రమ జిల్లా ఇన్ఛార్జ్ వాడపూడి చిన్నయ్య గారు, అలానే ఈ సమావేశం చేసిన అందరూ కూడా పేరు పేరున ఆహ్వానాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ, సోదరులారా, ఏదైతే ఈ నాలుగు రోజుల కార్యక్రమాన్ని మనకి స్టేట్ పార్టీ ఇచ్చిందో అందులో భాగంగా ఈ రోజు రెండో రోజు ఇలా రోడ్డు కార్యక్రమం చేస్తాం. అలానే ఈ రోజు హాల్ మీటింగ్ పెట్టమని చెప్పారు. కానీ మీరు ముందుగానే ఏదైతే ఒక కాలేజీకి వెళ్ళి ఒక కార్యక్రమం చేయాలో అది ఈ రోజు పెద్దలు రాజ్యాంగం చెప్పారు కనుక ఏదైతే ఆనాటి పెద్దలు మనందరికీ కూడా, కానీ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరానికి మాత్రమే భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ భారతదేశాన్ని రెండోసారి ప్రధాని దాన్ని వ్యతిరేకించే మన జనసంఘ కానీ జనతా జనతా పార్టీ కానీ మన భారతీయ జనతా పార్టీ పుట్టడానికి కారణం త్రీ సెవెంటీ.
జిల్లా అధ్యక్షులు విశ్వేశ్వరరావు గారు చెప్పారు, కాంగ్రెస్ యొక్క చిత్తశుద్ధి ప్రజలందరికీ కూడా అర్థమైంది. అంబేద్కర్ అడ్డు పెట్టుకుని ఎంతకాలం చేసిన రాజకీయాలన్నిటి కూడా స్వస్తి పలకడం కోసం గ్రామ గ్రామాన రాజ్యాంగం గురించి పూర్తి అవగాహన కల్పించాలని మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క రాజ్యాంగాన్ని అర్థం చేసుకోవడం, అంబేద్కర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం ప్రజలందరూ గమనిస్తున్నారు. గతంలో కాంగ్రెస్ అంబేద్కర్ గారిని ఏ విధంగా ఓడించింది, ఏ విధంగా రాజకీయాలను పక్కన పెట్టింది అనేది గమనించుకుంటే ఈ రోజు మన ప్రధానమంత్రి గారు భారత రాజ్యాంగాన్ని అలాగే అంబేద్కర్ గారిని కూడా ఆయన పాదాలకి నమస్కరించి రాజ్యాంగానికి నమస్కరించుకుని దాన్ని ఒక పవిత్రమైన భగవద్గీతగా భావించుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఈవేళ మీడియా చాలా పవర్ఫుల్ గా ఉంది. ఏదైతే ఈ మీడియాలో కానీ పత్రికల్లో కానీ వస్తున్న వార్తలు చూసి జనాలు నవ్వుకుంటున్నారు. ఈ పాటికైనా కూడా కాంగ్రెస్ వారి తప్పిదాన్ని తెలుసుకుని క్షమాపణ చెప్పి దళితులకి సేవ చేసే పార్టీ ఏకైక పార్టీ బీజేపీ అని వాళ్ళు కూడా ఒప్పుకుంటే బాగుంటుంది. ఇది ప్రజలే తీర్పునిస్తారు. అనూహ్యంగా ఇప్పుడున్న భారతదేశంలో కానీ మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో కానీ భారతీయ జనతా పార్టీకి జాయినింగ్స్ చూస్తే అర్థమవుతుంది కాంగ్రెస్ ఇంకా ఖాళీ అవుతుంది. త్వరలో పార్టీ మొత్తం కనుమరుగైపోయినా ఆశ్చర్యపోకలేదని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
సీనియర్ నాయకులు జనరల్ సెక్రటరీ గారు అయినటువంటి పట్టా వెంకటరాజు గారికి, మా మిత్రులు జనరల్ సెక్రటరీ గారు అయినటువంటి కొండలరావు గారికి, నాని గారు అన్నాం, మరొక జనరల్ సెక్రటరీ గారు అయినటువంటి పివిఎస్ రాజు గారు, మరొక మిత్రులు, మరొక మిత్రులు మా కేవీఆర్ మురళీ గంగాధర్ గారు, వారపూడి శ్రీధర్ గారు అభియాన్ ప్రోగ్రామ్ సంబంధించి పెద్దాపురం ఇన్ఛార్జిగా ఉన్నారు మన కాన్స్టిట్యున్సీకి. అదేవిధంగా వెంకన్న గారు గండేపల్లి మండల అధ్యక్షులు వారికి, మరియు నూతనంగా ఎన్నికైనటువంటి జగ్గంపేట కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి మండల అధ్యక్షులందరికీ కూడా శుభాభినందనలండి. స్టేట్ కౌన్సిల్ సభ్యులుగా ఎన్నికైనటువంటి రెడ్డి గారికి మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలు, మిత్రులు, పార్టీ సీనియర్ నాయకులు అందరికీ కూడా నమస్కారాలు. మనకి పార్టీ నిర్ణయించినటువంటి కార్యక్రమం, జాతీయ పార్టీ మనకి నిర్ణయించింది ఏంటంటే ఈ అభియాన్ కార్యక్రమం అనేటువంటిది చేయాలి, ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా జరగాలి, మండల వైజ్ మండల కమిటీలో కూడా జరగాలి, బూత్ వైజ్ కూడా జరగాలి అనేది దీని కార్యక్రమం ఉద్దేశం. ఎందుకని అంత పర్యటన పెట్టారు అనే డీటెయిల్స్ అన్ని కూడా ఆల్రెడీ పెద్దలందరూ చేస్తుంటారు. కానీ రెండే విషయాలు చెప్తారు. ఒకటి వచ్చి అంబేద్కర్ గారిని మనం విమర్శించాం, మన పార్టీ వారిని విమర్శించింది అనే విధంగా చాలా ఎక్కువ కాంగ్రెస్ పార్టీ మనల్ని బ్యాట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంది.
పోతుంది మాట మాట పైకి పోతుంది, అర్థం కాదు.
లాస్ట్ టైం కూడా అలాగే జరిగింది. లాస్ట్ టైం కూడా లాస్ట్ టైం కూడా సేమ్.
మామూలుగా మాట్లాడాను, మామూలుగానే మాట్లాడాను.